అందరికీ పేరు పేరున జై భీమ్. ఆ రోజుల్లో అంబేద్కర్ ఏ పోరాటం చేసినా మేము చూడలేదు, కానీ ఈ రోజు ఈ అంబేద్కర్ ఆ యొక్క నాటకంలో ఆ యొక్క పౌరుషం, పట్టుదల చూస్తే నిజంగా సార్, మేము కూడా అప్పుడు ఎందుకు పుట్టలేదు అనుకుంటున్నారు. అంత చక్కగా అంత అంటే అంబేద్కర్ గారు మళ్ళీ మా మధ్యలోకి వచ్చింది. మా మధ్యలోకి వచ్చి ఈ 2 సంవత్సరాలు అయిపోయింది. వీరనారి మనుల ఆశయ సాధన సమితి వాళ్ళ ఆశయాల కోసానికి ఈ యొక్క మీటింగ్ పెట్టినాం. 2 సంవత్సరాలు మీరు ఈ సంఘం పెట్టి ఈ 2 సంవత్సరాల నుంచి జయంతులు వర్ధంతులు చేస్తున్నాం. ఆ అంబేద్కర్ గారి యొక్క రూపంలో మళ్ళీ మా సంఘాన్ని డెవలప్ చేయడానికి వచ్చినట్టు మేము భావిస్తున్నాం. సార్, మీ సంఘంలో పనిచేసే వాళ్ళంతా చాలా మంది, మా కుటుంబం చాలా పేదరిక కుటుంబం సార్. మేము ఉన్న వాళ్ళం కాదు, అంతా లేని వాళ్ళ కుటుంబం. మీరు ఈ రోజు రెడ్డాపేట కొప్పాటల మేము చేసుకొని కూడా ఈ మహనీయులని, వీళ్ళ చరిత్రని ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో తీసుకెళ్లాలని మాకు భద్రత, మాకు నిజంగా ఆ రోజు అంబేద్కర్ గారు ఎట్లా చేయించిందో మాకు ఇవాళ భద్రత, మాకు తండ్రి, మాకు గురువు, మాకు దైవం. మాకు ఈ మహనీయుల గురించి, ఈ చరిత్ర గురించి మాకు తెలియదు. అన్న ఈ చరిత్ర గురించి తెలుస్తుంది చెప్తుంటే మాలో నిజంగా పౌరుషం వస్తుంది. మా ఆత్మలో చేరి మేము వెళ్ళాలి, వాళ్ళ ఆశయాలని మేము తీసుకెళ్ళాలి, వాళ్ళు చేసిన త్యాగాలని మేము తీసుకెళ్ళాలి. మాకు హక్కుల కోసం ఆ రోజు చేసి మీ చట్టాల కోసం మేము ఎందుకు చేయకూడదు అనేసి ఈ యొక్క సంఘానికి మేము పనిచేస్తున్నాం. ఈ సంఘం మాకు ఆఫీస్ కూడా ఉంది కిమ్స్ హాస్పిటల్ దగ్గర. మేము ఈ సంఘం ప్రతి ఊరికి, ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి, రాష్ట్రానికి కూడా తీసుకెళ్తాం. ఈ పేరు పెట్టుకోవడం కాదు, వాళ్ళ ఆశయాలు నిజంగానే మేము తీసుకెళ్లాలని మేము అనుకుంటున్నాం. సార్, మీరు ఒక అంబేద్కర్ లాగా గుర్తుకొచ్చారు. మాకు కూడా కొన్ని నేర్పాలి మాకు. ఎందుకంటే మాకు కొన్ని తెలియదు. మీ అన్న చెప్పినట్టుగా మేము అన్ని చేస్తున్నాం. అన్న మాకు ప్రతిరోజు మమ్మల్ని కూర్చోబెట్టి, ఒక చిన్న పిల్లల్లాగా మమ్మల్ని కూర్చోబెట్టి, మీరు ఒకరు అడిగినా చేసినా కూడా ఈ మహనీయుల పేర్లతోటి మీరు అలగొద్దు, మీలో రోషం, మీలో పట్టుదల రావాలి అని మమ్మల్ని కూర్చోబెట్టి ఒక గురువులాగా మాకు బోధిస్తున్నారు. నిజంగా మాకు ఆ అంబేద్కర్ లాంటి మా అన్న భద్రతకు ధన్యవాదాలు మా మహిళా సంఘం ద్వారా. మేము మా సంఘం ద్వారా చాలా మంది మహిళలకు అన్యాయం జరుగుతుంది, మేము నిలబడి వాళ్ళకు మా నుంచి న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ నుంచి కోర్టుల దాకా ఎక్కడ ఫైట్ చేయాలన్నా మేము అక్కడికి వెళ్తున్నాం. చాలా మంది మహిళలు వాళ్ళ జీవితాలు కూలిపోయి మా దగ్గరకు వస్తే వాళ్ళకి న్యాయం జరిగేదాకా మేము పోరాటం చేస్తున్నాం సార్. మేము నిలబడుతున్నాం, వాళ్ళ కోసం పని చేస్తున్నాం. మా దగ్గర కూడా చాలా మంది మహిళలు ఈ రోజుల్లో కూడా ఇంకా మహిళలు అంటే చిన్న చూపుగానే ఉంది సార్. మరి ఎక్కువ ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు అంటే పోలీస్ స్టేషన్లో పోయినా కూడా ఎస్టీ, ఎస్సీ, బీసీల అని చిన్న చూపు చూస్తున్నారు. అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీలు లేనిది, మన ఓట్లు లేనిది ఇలా అధికారంలో ఎవరు ఏమిటి? ఎవరు ఏమిటి? ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు అయితే ఇలా గద్దె మీద కూర్చుంటారు. మా అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటుని ఉపయోగించుకొని ఎస్టీ, ఎస్సీలని ఆ ఎలక్షన్ అప్పుడు వాడుకొని తర్వాత వాళ్ళ ముఖం కూడా చూడట్లేదు. ఇలా అమాయక వాళ్ళ భూములు కూడా గుంజుకొని వాళ్ళని ఆఫీసు చుట్టూ తిప్పుకొని కుక్కలాగా తిప్పుకుంటున్నారు. కాబట్టి మనమే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి మనమే నిలబడాలి. మన ఓట్లు మనమే వేసుకోవాలి, మనమే రాజ్యం ఏలాలి. అప్పుడు కానీ అంబేద్కర్ ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన ఆశయాలు నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఎవరికి వాళ్ళ సంఘాలు పెట్టుకొని అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం సాధిస్తాం చెప్పుకోవడం కాదు. అంబేద్కర్ ఆశయాలు సాధించిన రోజే ఆ ఎవరైతే పనిచేస్తారో, ఆయన ఆశయాల కోసం పనిచేస్తారో, ఆయన ఆశయాలు నిలబడిన రోజే ఆ రోజు అంబేద్కర్ ఆశయాలు సాధించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.